హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, khammam properties. ఈ రోజు అయితే మీకు ఒక మంచి ప్లాట్ అనేది నేను చూపిస్తున్నానండి. ఈ ప్లాట్ చాలా చాలా బాగుంది. ఎందుకంటే మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ ధరకు నేను తీసుకురావడం జరిగింది. ఖమ్మం కార్పొరేషన్లో ఉన్న బాలాపేట దగ్గరలో ప్లాట్ అండి, 8వ డివిజన్లో ప్లాటు. దాంతోపాటు మనకి ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరలో, అతి దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు. దాంతోపాటు వచ్చేసి మనకు ముఖ్యం చెప్పాల్సింది వైరా టు ఎస్ఆర్ గార్డెన్ దగ్గర ప్లాటు. సో అన్ని విధాలుగా కనెక్టివిటీ, ఇప్పుడు ఈ యాపిల్ సర్కిల్ కానివ్వండి, అన్ని విధాలుగా కనెక్టివిటీ. ముఖ్యంగా మీరు వెనకాల చూస్తున్నారు కదా, ఇళ్ళకి దగ్గరలో ఉన్న ప్లాటు. సో నేను చెప్తున్నా 100% ఈ ప్లాట్ నచ్చుతుంది. 36 వెడల్పుతోటి 50 అడుగుల పొడవుతోటి 200 గజాల ప్లాటు కేవలం మనకి 29 లక్షల రూపాయలు మాత్రం పడుతుంది. ఈ ప్లాట్ ఒకసారి వీడియో మీకు మొత్తం చూపిస్తాను, చూడండి, 100% నచ్చుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఎవరైతే ఉందో ఇప్పుడే రండి. ఎందుకంటే మనం ఎక్కడో పోయి శివాయిగూడెం కానివ్వండి, అదేవిధంగా మంచుగూడ దగ్గర కానీ కొంటుంటాము. కానీ మనం చూపించిన ప్లాటు ఇల్లు కట్టుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు మీరు పెడితే అతి తక్కువ టైంలో మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది డబల్ త్రిబుల్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో తొందరగా ప్లాన్ చేసుకోండి, 100% ఈ ప్లాట్ నచ్చుతుంది. ఒకసారి ప్లాట్ వీడియో మొత్తం చూపిస్తాను, చూసి నాకు ఫోన్ చేయండి.
హలో అండి, మీకు ప్లాట్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ప్లాట్ చూపిస్తున్నాను కదండి. ఇక్కడ మీరు ఇన్వెస్ట్ దీనికి దగ్గరలో ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఇల్లులు ఉన్నాయి ఆల్రెడీ. అంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇల్లు కట్టుకోవడానికి అన్ని విధాలుగా మీకు బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏంటి అంటే మీకు దీని దగ్గరలో అంటే ఈ ప్లాట్ దగ్గరలో మెడికల్ కాలేజ్ ఉంటుందండి. ఈ మెడికల్ కాలేజ్ ఓపెన్ అయితే చాలా డిపార్ట్మెంట్స్ వస్తాయి, ఫుల్ రష్ ఉంటుంది, మంచిగా తక్కువ పబ్లిక్ ఎక్కువ గ్యాదరింగ్ చోట, స్కూల్స్, అదేవిధంగా హైవేస్ ఉన్న దగ్గర మనం చేసే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉంటుందో అది డబల్ త్రిబుల్ అవుతుంది. ఎక్కువ ఇల్లులు ఉన్న దగ్గర అంటే ఎక్కువ పబ్లిక్ ఫ్లోటింగ్ అనేది ఉంటే అప్పుడు మీకు మంచిగా రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది, అంటే మీకు రేట్ పెరుగుతుంది. సో బల్లేపల్లి సర్కిల్ చాలా దగ్గరగా ఉంటుందండి. అదేవిధంగా ముఖ్యంగా కార్పొరేషన్లో ప్లాట్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఖమ్మం కార్పొరేషన్లో ప్లాట్ 8వ డివిజన్. దాంతోపాటు వచ్చేసి మీకు Khammam Wyra road SR garden Eenadu office కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాల్సింది నాగపూర్ టు అమరావతి హైవే దగ్గరగా ఉంటుంది. ఇంకోటి యాపిల్ సర్కిల్, అన్ని విధాలుగా కనెక్టివిటీ అండి. దీనికి దగ్గరలో 36 అడుగులు వెడల్పు, 50 అడుగుల లోతుతోటి 200 గజాలు కేవలం 29 లక్షల రూపాయలు మాత్రమే. మీకు తెలుసు ఈ ప్రైజులు చాలా లాంగ్లో ఉంటాయి, ఖమ్మానికి 10-15 కిలోమీటర్ దూరంలో ఉంటాయి. మీకోసం చాలా తక్కువ ధర, రీజనబుల్ ప్రైస్లో మార్కెట్ రేట్ కంటే చాలా చాలా తక్కువ ధరకు తీసుకురావడం జరిగిందండి. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇలాంటి మీకు అవకాశం వస్తే మళ్ళీ మళ్ళీ రాదండి. నా సబ్స్క్రైబర్స్, నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు, కస్టమర్స్కి, శ్రేయభిలాషులకి thank you so much అండి. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఇలాగా ముందుకు వెళ్తున్నాను. So thank you so much. మీ అందరి సపోర్ట్ ఇలాగే నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఫ్రెండ్స్ కావాలండి, మార్కెటింగ్ మిత్రులు. సో చాలా చాలా thank you so much అండి. ఓకే, ఇప్పుడు చూస్తుంది మీరు నాగాపూర్ టు హైవే అంటే దీనికి దగ్గరలో ఉంటుంది ఇప్పుడు చూపించిన ప్లాట్. ఓకేనా, చూస్తున్నారు కదా.
దీని దగ్గరలో ఉంటుంది. సో ప్లాన్ చేసుకోండి. మీకు దీంట్లో వచ్చేసి 200 గజాలతో పాటు ఇంకా చిన్న బిట్లు కూడా ఉన్నాయి. ఓకే, 116, 154 ఇలా ఉన్నాయి. నా నెంబర్ ఫోన్ చేయండి, మీకు తప్పకుండా నేను ఈరోజు రేపు సైట్ విజిట్ మీకు తీసుకెళ్తాను, డీటెయిల్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా 100% హెల్ప్ అవుతుంది. Okay, thank you so much.